సమకాలీన సమాజంలో మహిళలపై దాడులు పెరిగిపోయాయని చైల్డ్ వెల్ఫేర్ కమిటీ సభ్యురాలు గోటేటి హిమబిందు పేర్కొన్నారు. ఈ రోజు వాజీ ఛానల్ మరియు మహిళా గర్జన కమిటీ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ చట్టాలు కఠినతరం చేయాలని కోరారు. ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షులు కాపుగంటి ప్రకాష్ మాట్లాడుతూ ఈ విషయంలో కొన్ని ప్రతిపాదనలు ప్రభుత్వానికి చేయాల్సి ఉందని అన్నారు. ఐద్వా జిల్లా కార్యదర్శి రమణమ్మ మాట్లాడుతూ మద్యం, డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలను కట్టడి చేయాలని అన్నారు. తొలి అడుగు మనతోనే పడాలని రోటరీ క్లబ్ అధ్యక్షులు ఆరిశెట్టి నాగేశ్వరరావు పేర్కొన్నారు. న్యాయవాది దాసరి పద్మ మాట్లాడుతూ శిక్షలు శీఘ్రంగా అమలు చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో walkers club deputy governor Mullapudi Subhadradevi, golden heritage కు చెందిన సూర్యలక్ష్మి, న్యాయవాది అనూష, మేమున్నాం స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు కందిమూర్తి, ఐద్వా పట్టణ అధ్యక్షురాలు కరుణ, భగవతి నృత్య కళామందిర్ వ్యవస్థాపకురాలు రమణకుమారి తదితరులు పాల్గొన్నారు.
ప్రారంభం నుంచి ఇప్పటి వరకు కూడా ఇవాళ కూడా నేను ఒక కార్యక్రమాన్ని నిర్వర్తించానండి. వాకర్స్ మీటింగ్కి వెళ్ళాను. అక్కడ చాలా చక్కటి స్పందన వచ్చింది. జిల్లాల వారీ సమావేశం, అది మన అదృష్టం. వెళ్ళాను, చూశాను. కాకపోతే ఏంటంటే ఆసుపత్రులు, కాలేజీలు అన్నీ కూడా ఏ ఒక్కటి వదలకుండా ఒక సమాజంలో మంచి మార్పు కోసం ఏ ఎనిమిది కార్యక్రమాలు చేశాను. నాతో పాటు మహిళలందరూ కూడా చాలా కష్టపడి మేమందరం టీమ్గా వెళ్ళి చాలా చక్కటి కార్యక్రమం. రేపు బహుశా ర్యాలీకే వెయ్యి మంది పైన వస్తారని మేము అంచనాగా అనుకుంటున్నాం సార్.
రిసీవింగ్ బాగుంది, వాళ్ళకి ఈ ఆలోచన బాగుంది, అందరికీ మాట చెప్పాలని ఉంటుంది. అయితే దానికి ఒక ప్లేస్ కావాలి, ఒక ప్లాట్ఫామ్ కావాలి, మన వాయిస్ ఎక్కడ వినిపించాలి, అందరిలోనే ఈ అభిప్రాయం ఉంటుంది. ఇవి ఆగాలి, ఇవి ఆగాలంటే ఎవరో ఒకరు దాన్ని ముందుకు తీసుకెళ్ళాలి. ఆ కదలిక విజయనగరం జిల్లా నుంచి వచ్చింది. ఇది ఒక జిల్లాతో ఆగకుండా మన రాష్ట్రము, ప్రతి రాష్ట్రం కూడా గుర్తించి దేశంలోని ఇది కంటిన్యూ అవ్వాలి. ఏదైనా ఎక్కడైనా మహిళల మీద దాడి జరిగితే వెంటనే వాళ్ళు వచ్చి వాళ్ళ వాయిస్ని వినిపిస్తారు అనే పరిస్థితికి విజయనగరం నుంచి మొదలవుతుంది అనుకుంటున్నాం. ఇది మొదటి నాందిగా భావిస్తున్నాం. దీనికి మాకు సహకరించిన వాజీ ఛానల్ వారికి మరొకసారి మా ధన్యవాదాలు తెలుపుకుంటూ మిగతా.
ఇంట్లో కూడా పేరెంట్స్ ఒక వయసు వచ్చిన తర్వాత అమ్మాయిల్ని ఇష్టం వచ్చినట్టు అంటే కొన్ని కొన్ని పార్ట్స్ ముట్టుకోవడం అది చేయడం అన్నది కొంత రెస్ట్రిక్షన్స్ అలా పెట్టుతూ పోతే ఉంటుంది. నిన్న కూడా పేపర్లో మనం చూసాం, కా స్కూల్కి వెళ్ళనంటే ఆ పిల్లని పట్టుకొని చితకొట్టారు తల్లిదండ్రులు. అది ఎంతవరకు కరెక్ట్ అండి? అది కాదు, కరెక్ట్గా కొట్టడం కాదండి. అలాగా పది మంది అడిగితే అప్పుడు ఆ అమ్మాయి చెప్పింది, ఆ టీచర్ నాకేమో బ్యాడ్ టచ్ చేస్తున్నాడు నేను చేయనని. అంటే ఇది ఎక్కడ రావాలి? మనుషుల్లో, మన సొసైటీలో ఈ సోషల్ అవేర్నెస్ మనం కల్పించాలి. అది తీసుకొచ్చే వరకు దీన్ని ముందుకు తీసుకెళ్తామని మా ఎండి గారు కూడా మేము ఇది కంటిన్యూ చేస్తామని మాత్రం చెప్పడం జరిగింది.
కోట దగ్గర ర్యాలీ కార్యక్రమం పెడుతుందో వాజీ ఛానల్ దానికి మీరందరూ భాగస్వాములు కావాలని చెప్పేసి పిలుపునివ్వడం అని జరిగింది. మరి ముందు చెప్పినటువంటి చట్టాలు చట్టాలు ఎన్ని వచ్చినా పాలించే వాళ్ళు నిజాయితీ పరులైతే చట్టాలు అమలు చేస్తారు. అందుకనే మేము మహిళా గర్జన తరపున మహిళా చట్టాలన్నీ పకడ్బందీగా అమలు చేయాలని పిలుపునిస్తా ఉన్నాము. ఏదైతే డ్రగ్స్, గంజాయి, మత్తు పదార్థాలు ఉన్నాయో అవి కూడా నియంత్రించాలని చెప్పేసి మా మహిళా గర్జన ద్వారాగా పిలుపునిస్తూ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.
ఎవరికి వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకోవాలి. దానికి సంబంధించి శ్రీనివాస్ గారు చెప్పినట్టు అన్నిటికీ టోల్ ఫ్రీ నెంబర్ ఉంటుంది. అన్నిటికీ కూడా ఏదో ఒక రూపంలోని నెంబర్లు ఉంటున్నాయి, కొంత సేవ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. అలాగే మహిళల పట్ల కూడా ఎటువంటి రక్షణ కావాలంటే మాత్రం ఇటువంటి నెంబర్స్ ఎక్కడ పార్కింగ్ ప్లేసుల్లోని, కాలేజెస్లోని ప్రతి చోట కూడాను ఉంటే బాగుంటుంది. దాని గురించి ఈరోజు మహిళా గళం విప్పబోతున్నాము. దీనిపైన ప్రభుత్వం వారు స్పందించాలి.
మరి గాంధీ గారు చెప్పారు, అర్ధరాత్రి మహిళ నడిచి వెళ్ళినాడే ఈ భారతదేశం స్వాతంత్రం వచ్చినట్టని. అలాగే భారతదేశం తాగుడు లేని సమాజం వచ్చినప్పుడే ఈ భారతదేశం స్వాతంత్రం వచ్చిందని చెప్పేసి అని చెప్పిన పెద్ద మన పెద్ద నాయకులు కలగనటువంటి కలలు ఈనాటికి నెరవేరడం లేదు. అలాగే కందుకూరి వీరేశలింగం గారు ఆయన మహిళలపై జరుగుతున్న అన్యాయాల్ని అరికట్టాలని ఇవన్నీ చెప్పినటువంటి మహనీయులు అనేక త్యాగాలు చేసి వాళ్ళ ప్రాణాలు త్యాగంగా పెట్టి మన కోసం సమాజం కోసం కృషి చేసినటువంటి మహనీయులు ఉన్నారు. అవి ఈనాటికి కూడా నెరవేరడం లేదు. కాబట్టి రేపు వాజీ ఛానల్ చేపట్టినటువంటి మహిళా గర్జన ర్యాలీని అందరం జయప్రదం చేసి ఈ కార్యక్రమానికి అందరూ తోడ్పడాలని చెప్తూ తెలియజేస్తూ సెలవు మిత్రులు.
గత పదిహేను రోజులుగా కమిటీ ఏర్పడిన దగ్గర నుంచి పదిహేను రోజులుగా జిల్లాలో అనేక కాలేజీలు, అలాగే చిన్న చిన్న పిల్లలకు కూడా మేము తెలియజేయడం జరిగింది ఈ విషయాలు విషయాల గురించి. అయితే ఈ కమిటీ మెంబర్స్ ఈ పదిహేను రోజులుగా పడినటువంటి కష్టం రేపు ఖచ్చితంగా ప్రతిఫలాలు అందించాలి. ఈ మెసేజ్ మన జిల్లా వ్యాప్తంగా వెళ్ళాలి, అక్కడి నుంచి రాష్ట్రం, దేశం వరకు వెళ్ళాలి. ముప్పయో తారీఖు తర్వాత ఏమిటి అనే ప్రశ్న ఉదయిస్తే ముప్పయో తారీఖు తర్వాత కూడా మా ఎండీ గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మేధావులు, మీడియా వర్గం వీటి మీద సూచనలు, సలహాలు ఇస్తే ఈ కార్యక్రమాలని మునుముందు కూడా తీసుకువెళ్ళడానికి మేము సంసిద్ధంగా ఉన్నాం. ఈ కమిటీని మరింత మందిని కూడా జోడించి జిల్లా వ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా తీసుకెళ్ళడానికి మేము కూడా ముందుకున్నాం.
అందరికీ కూడా ఏదైనా ఇబ్బంది వస్తే ఎవరికి చెప్పాలి, ఏం చెప్పాలి, పోలీస్ స్టేషన్కే ప్రతిదీ వెళ్ళాలా, కొద్దిగా ఇబ్బంది అనేది ఉంటుందండి. దానికి అంత ఇబ్బంది పడకుండా ఇప్పుడు వివిధ రకాలైన సేవా స్వచ్ఛంద సంస్థలు అంటూ ఉన్నాయండి. హ్యూమన్ రైట్స్ అని, విశ్వ హిందూ పరిషత్ అని, ప్రతి ఒక్కటి ఎన్నో సేవా సంస్థలు అంటూ ఉన్నాయి. ఎన్ని ఉన్నా వాటి మెయిన్ థీమ్ మాత్రం ప్రజలకి సహాయం చేయడమే.
దానికి ఆడవాళ్ళు మగవాళ్ళు అంటూ ఇబ్బంది పడాల్సిన అవసరం లేదండి. మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళి, మీరు పిల్లలైనా పెద్దలైనా మీకు ఏ ఇబ్బంది ఉన్నా సరే వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు తప్పకుండా ఏటి చెయ్యాలి, కౌన్సిలింగ్ ద్వారా ప్రాబ్లం సొల్యూషన్ చేయాలా లేకపోతే అది కోర్టు ద్వారా తీసుకువెళ్ళాలా అని చెప్పేసి వాళ్ళే మీకు ఒక మార్గం అంటూ చూపిస్తారు.
మహిళల మీద జరుగుతున్న అకృత్యాలకి మొదటి పాదం మన విజయనగరంలో వాజీ ఛానల్ ఆఫీస్లో పడింది. అది మన విజయనగరంలో వేల అడుగులు, జిల్లాలో లక్షల అడుగులు, రాష్ట్రంలో కోట్ల అడుగులు, దేశం మొత్తం మీద మిలియన్ల అడుగులుతో ఇది ముందుకెళ్ళి మహిళలపై ఉన్న అకృత్యాలన్నింటినీ నాశనం చేస్తారని అందరికీ కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ మధ్య కలకత్తాలో జరిగిన సన్నివేశాన్ని చూసుకుంటే అత్యంత ఘోరమైన, గతంలో మహిళల మీద అఘాయిత్యం చేసేవారని ఆలకిచ్చాం, కానీ అఘాయిత్యంతో పాటు అంత క్రూరంగా చంపడం కూడా జరుగుతుందంటే మనం ఎక్కడికి పోతున్నాము? అయితే అంత క్రూరంగా జరిగిన, అంత భయంకరంగా జరిగిన సన్నివేశం జరిగిన తర్వాత మొదటి రోజుకి ఈ రోజుకి చూస్తే సుమారుగా దేశం మొత్తం మర్చిపోయే పరిస్థితి వచ్చింది. అయితే ఒక సందర్భం ఏర్పడినప్పుడు కాదు, తరువాత దానికి పరిష్కారం ఏంటి? పరిష్కారం అన్నది ప్రజాప్రతినిధుల ద్వారా, అధికారుల ద్వారా రాదు. మహిళలు మాత్ర మాట్లాడితేనే వస్తుంది, వాళ్ళు గొంతుపుతేనే వస్తుంది, వాళ్ళు ఉద్యమం చేస్తేనే వస్తుంది. ఏం కావాలి, వాళ్ళకి ఏంటి ఆశిస్తున్నారు, ఎలాగ ఉండాలన్నది వాళ్ళ గళంలోనే మనం వినాలి. కాబట్టి ఇది ఒక ఉద్యమంగా, ఒక సందర్భం అయిన తర్వాత చల్లారిపోయినట్టు కాకుండా ఇటువంటి సందర్భంలో ఒక ఉద్యమంగా తీసుకొచ్చి దీనికి ఒక పరిష్కారానికి భవిష్యత్తులో ఎలాగ ఇటువంటి సన్నివేశాలు జరగకుండా ఆపాలా, మహిళలు తీసుకోవాల్సిన జాగ్రత్త ఏంటి, వాళ్ళకి కావలసిన రక్షణ ఏంటి, ప్రభుత్వం ఏం చేయాలి, అదే పోలీస్ వ్యవస్థ ఏం చేయాలి అనేదానికి ఒక రూపకల్పన చేయకపోతే కేవలం ఒక సందర్భం, ఒక ప్రమాదకరమైన సందర్భం అయిన తర్వాత, ఘోరమైన సన్నివేశం అయిన తర్వాత మాట్లాడి మర్చిపోతే మాత్రం దీనికి పరిష్కారం రాదు.